సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జనంలోకి జనసేన, అది కూడా నాగబాబు గారి నాయకత్వంలో జనంలోకి మొత్తం కూడా జనసేన వెళ్ళబోతుంది. విపరీతంగా సభలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొన్ననే పుంగనూరులో కూడా ఒకటి ఏర్పాటు చేయడం మనం చూసాం సార్. అయితే ఇప్పుడు అంటే దీని వెనకాల, జనంలోకి పంపించడం వెనకాల అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఏమన్నా ఉందంటారా? అంటే టీడీపీ వాళ్ళ కింది నాయకత్వంలో కొంతమంది మాట్లాడేస్తున్నారు, దీనివలన ఫ్యూచర్ లో టీడీపీకే ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉందని కూడా అంటున్నారు. మరి నిజంగా టీడీపీకి ఇబ్బంది ఏర్పడే ఛాన్స్ ఉందా? మరి పవన్ కళ్యాణ్ గారు వేసిన ఈ అడుగు ఎటువంటి పరిణామాలు దారితీసే ఛాన్స్ ఉంది సార్?
అంటే జనంలోకి జనసేనను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. అంటే పార్టీని సంస్థాగతంగా ఇప్పుడు 20, 21 సీట్లు ఏవో ఇచ్చారు వాళ్ళు, గెలిచాడు ఆయన, ఓకే. కానీ ఇది కాదు కదా పార్టీ. ఆ పార్టీ అధికారంలోకి రావాలి కదా. ఎంతసేపు కూటమితో ఏదో వారిచ్చిన సీట్లు వీరిచ్చిన సీట్లతోనే కాదు కదా. ఆ పార్టీకంటూ ఒక నిర్మాణం కావాలి, ఒక వ్యవస్థ కావాలి, అది స్థిరపడాలి. పర్టికులర్గా రాయలసీమ ఏరియాలో వాక్యూమ్ ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాక్యూమ్ని ఫిల్ చేయడం కోసమే మొన్న వాంటెడ్గా నాగబాబు గారిని అక్కడ తిప్పారు. తిప్పడం ద్వారా ఆయన ఒక మాట చెప్పాడు బలంగా, వైసీపీ ఖాళీ అయిపోతుంది, అందరూ వచ్చేస్తున్నారు అని. అది వాళ్ళ కోరిక, జనసేన కోరిక అది.
ఓకే.
వైసీపీ నుంచి పర్టికులర్గా రాయలసీమ ఏరియాలో వేకేట్ చేసి వచ్చేస్తే ఫెసిలిటేట్ చేయడానికి జనసేన సిద్ధంగా ఉందని ఒక సిగ్నల్ ఇచ్చారు అక్కడ. ఆ సిగ్నల్కి స్పందించి ఎవరైనా వస్తే చేర్చేసుకుని అక్కడ స్ట్రెంగ్తన్ చేద్దాం అనే ఆలోచనతో ఉన్నారు. ఇది వ్యూహం. రాయలసీమలో ఆ పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, అలాగే కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి నిర్మాణాన్ని కొంచెం కన్సాలిడేట్ చేసుకోవాలి. ఇలా దానిలో ఉన్నటువంటి లోపాలు పూడ్చుకుని వచ్చే ఎన్నికల నాటికి అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సుస్థిరమైనటువంటి నిర్మాణంతో ఉండాలి. దానికి ఇప్పుడు అధికారంలో ఉండటం అనే దాన్ని అడ్వాంటేజ్గా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి వలసలను ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే ఆ ఏరియాలో పనులు కావలసిన వాళ్ళు దీనిలోకి రావడం ద్వారా నేరుగా ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి పనులు జరిపించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకని డెఫినెట్గా చేరికలు ఉంటాయి అనేది వాళ్ళ అంచనా. అందుకని ఇటు నుంచి తలుపులు తెరిచి జనాల్ని పిలుస్తున్నారు. ఇప్పుడు పిలవటం ఒక ఎత్తు అయితే, పిలిచిన తర్వాత దీన్ని కన్సాలిడేట్ చేసుకుని నిర్మాణం బలపరుచుకోవాలి. ఆ నిర్మాణము అనేది కనుక బలపడితే, ఒక వ్యవస్థీకృతం అయితే, అది ఇప్పటి వరకు కొంచెం లూజ్గా ఉంది అది జనసేన అనేది. ఇప్పుడు దాన్ని కొంచెం నిర్మాణం చేసి దాన్ని ఒక పార్టీ షేప్లో డిజైన్ చేసి ప్రతి చోట జిల్లా కమిటీలు, ఆ జిల్లా కమిటీలు ప్రతి జిల్లాలోనూ ఒక ఆఫీసు, ఒక వ్యవస్థ, ప్రతి గ్రామంలోనూ ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులు, గ్రామ స్థాయి దగ్గర నుంచి ఒక పిలుపునిస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి స్పందన వచ్చేలాంటి ఒక నిర్మాణం కావాలి. ఆ నిర్మాణం చేసుకోవటం కోసం వాళ్ళు ఈ జనంలోకి జనసేన అనేటువంటి కార్యక్రమం టేకప్ చేశారు. ఇది డెఫినెట్గా అక్కడ ఉన్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి అక్కడ, జనసేన కాకుండా తెలుగుదేశం ఉంది, వైసీపీ ఉంది. వాళ్ళిద్దరినీ కొంచెం ఇబ్బంది పెట్టే అంశమే. ఎందుకు ఈ ప్రోగ్రాం వలన ఏం జరుగుతుంది అంటే ఇంకొక బలమైనటువంటి ప్రాంతీయ పార్టీగా ఎమర్జ్ అవుతుంది. తద్వారా ఏం జరుగుతుంది, ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ పవర్ ఎంజాయ్ చేసింది 2 సార్లు, వైసీపీ ఒకసారి ఎంజాయ్ చేసింది. ఇప్పుడు పవర్ కావాల్సింది అక్కడ. పవర్ కోసం అంటే ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ ఉప ముఖ్యమంత్రి కాదు వాళ్ళ కోరిక, ముఖ్యమంత్రి కావటం. ముఖ్యమంత్రి కావటం అనేది ఒక ఆస్పిరేషన్, గోలు అనుకుంటే, సో అధికారం పూర్తి స్థాయిలో చేతుల్లోకి తీసుకోవడానికి ఒక సామాజిక వర్గం ఉవ్విళ్ళూరుతున్నటువంటి వ్యవహారాన్ని కూడా చూడాలి. అంటే హరిరామ్ జోగయ్య గారు ఆ మధ్య పవర్ షేరింగ్ అనేటువంటి ఒక ప్రతిపాదన చేశాడు. ఆ ప్రతిపాదన వెనక ఉన్నటువంటి ఆవేదన ఏంటంటే, కాపు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి కాలేకపోయారు ఇప్పటిదాకా ఎవరు అనేటువంటి ఒక ఆవేదన కూడా వ్యక్తం చేశాడు ఆయన. కాపునాడు టైంలో ఒక నినాదం ముందుకొచ్చింది, అయితే ఆ నినాదం వినే ఆ హత్య జరిగింది అనేటువంటి అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. ఉమారెడ్డి వెంకటేశ్వరులు లాంటి వాడు కూడా ఓపెన్ డాస్ మీద మాట్లాడేశాడు వంగవీటి రంగా నేపథ్యం. సో ఆ యాస్పిరేషన్ని కనెక్ట్ చేయడం ద్వారా కోస్తా జిల్లాల్లోనూ ఇతర ప్రాంతాల్లోనూ ఆ పార్టీని జనంలోకి తీసుకెళ్ళి నిలబెట్టుకోవాలనేది ఒకటి. పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యూహాత్మకంగా ఈ మధ్య ఎక్కడ ఏం మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడుతున్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీ ఈ పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తోంది. వీళ్ళ మనసుల్లో ఇప్పుడు ఈ జనంలోకి జనసేన అనే కార్యక్రమానికి నేపథ్యంలో ఇంకొక విజువల్ కనిపిస్తోంది. ఆ విజువల్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత చిరంజీవి, పవన్ కళ్యాణ్లతో నరేంద్ర మోడీ గారు ప్రజలకు అభివాదం చేయటం అంటే చంద్రబాబు మాకు ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్ ఉంది అనేది ఒక ఇండికేషన్ ఇచ్చాడు ఆయన చంద్రబాబు. సో కేంద్ర ప్రభుత్వ దన్నుంది, సపోర్ట్ ఉంది, చిరంజీవి గారి ఆశీర్వాదం ఉంది. కాబట్టి ఇప్పుడు నిర్మాణం బలపరుచుకుంటే ఈ పార్టీ ఒక బలమైనటువంటి షేర్ హోల్డర్గా తయారవుతుంది. అప్పుడు 22 సీట్లు అనే సినిమా ఉండదు, అప్పుడు ఈక్వల్ పవర్ షేరింగ్లోకి వెళ్తారు. ఆ ఈక్వల్ పవర్ షేరింగ్లోకి పార్టీని మూవ్ చేయడం కోసం ఈ ప్రయత్నం. ఈ కూటమితో కొనసాగొచ్చు, కొనసాగకపోవచ్చు, కలిసి ఉండాలని రాజకీయంలో స్నేహాలు శాశ్వతం కాదు, ఏ క్షణమైనా విడిపోవచ్చు, ఏదైనా జరగచ్చు.
ఓకే.
ఏం జరిగినా కానీ పార్టీ అనే ఒక నిర్మాణం బలంగా ఉంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టేసుకుంటే తర్వాత ఏదొచ్చినా ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది.
అందుకని ఈ డిజైన్ ప్రోగ్రాంలోకి దిగారు. సో ఆ బృహత్తరమైనటువంటి బాధ్యత నాగబాబు గారి భుజాల మీద పెట్టారు. ఇప్పుడు ఆయనకి రకరకాల పదవులు ఈ మధ్య మాట్లాడారు. ఆయన ఏదో క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారు అని ఒక ప్రచారం, తర్వాత ఇంకేదో చేయబోతున్నారు, రాజ్యసభకు పంపించబోతున్నారు, లేదు ఇప్పుడు మొన్న విజయసాయి రెడ్డి గారు వేకెట్ చేసినటువంటి ప్లేస్లోకి చిరంజీవిని పంపించబోతున్నారు. ఇలా రకరకాల స్పెక్యులేషన్స్ నడిచినాయి. ఏది వాస్తవ రూపంలో కార్యాచరణలోకి రాల. అందుకని ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళు ఈ నిర్మాణాన్ని స్ట్రెంగ్తన్ చేసుకుని పార్టీని కొంచెం బలోపేతం చేసుకుని తద్వారా రాజకీయంగా తామేమిటి, తమకు కావలసినవి ఏమిటి, తమ డిమాండ్లు ఏమిటి అనేది ముందు తీసుకొస్తారు. అలాగే ప్రతి ప్రాంతంలోనూ కూడా ఒక వాక్యూమ్ ఉంది జనసేన పార్టీకి సంబంధించి. ఈ నిర్మాణ లేమి అనేటువంటిది చాలా సందర్భాల్లో వాళ్ళ కొట్టొచ్చినట్టు కనిపించింది గత ఎన్నికల్లో. కాకపోతే పబ్లిక్ మూడు టువర్డ్స్ కూటమి ఉండటం అనేది కొంత కలిసి వచ్చిన అంశంగా ముందుకెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఎప్పుడు ఆ పరిస్థితి ఉంటుందని అనుకోవడానికి లేదు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి నెగిటివ్ ఓట్ బ్యాంక్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం కూడా ప్రోగ్రాం. అందుకని ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఇది ఇబ్బందికరమే అయినప్పటికీ తప్పక కొనసాగించవలసినటువంటి నడక, అది కొనసాగుతుంది.
Okay okay sir, thank you so much sir.
Thank you.